Please please business జరగనివ్వండి. ప్లీజ్ బిజినెస్ జరగనివ్వండి. బిజినెస్ జరగనివ్వండి. రాంగోపాల్ రెడ్డి,
మాట్లాడతాను సార్.
అధ్యక్ష ఆర్డర్లో పెట్టండి అధ్యక్ష. ముందు ఏం వినబడడం లేదు, ఆయన ఏం ఆన్సర్ చెప్పారు
ఎలా మాట్లాడతారు sir? They are disrespecting the house, sir.
అధ్యక్ష?
They are disrespecting the chair, sir.
oh Rambhupal Reddy గారు,
సార్
How can a member talk?
మంత్రి గారు చెప్పారు కదా మీకు.
సార్ మంత్రి గారు నాకు ఆయన ఏం చెప్పారో నాకు అర్థం కాలేదు సార్.
You have to keep the house in order, sir.
నేను అనుబంధ ప్రశ్న వేసేదానికి ఆర్డర్లో పెట్టండి sir First.
House ని ఆర్డర్లో పెట్టకుండా ఇలా ఉంటే ఎలా sir?
FM గారు
సీఎం గారు పిలిస్తే అక్కడికి వెళ్ళారు అధ్యక్ష. క్వశ్చన్ అవర్ ఉంది కదా అధ్యక్ష, మా గౌరవ సభ్యులది క్వశ్చన్.
ప్లీజ్ కూర్చోండి, దయచేసి కూర్చోండి. Remaining questions deemed to have been answered. Special mentions. Bhumireddy Ramgopal Reddy, please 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 కూర్చోండి, దయచేసి కూర్చోండి. Please please. Statement ఉంది కదా FM
Sir question hour continue చేయండి సార్. క్వశ్చన్ అవర్ కంటిన్యూ చేయండి సార్, మా క్వశ్చన్లు పోతాయి కదా సార్. క్వశ్చన్ అవర్ కంటిన్యూ చేయండి సార్.
డీమ్డ్ అయింది, క్వశ్చన్ అవర్ డీమ్డ్ అయింది.
క్వశ్చన్ అవర్ పెట్టండి సార్, టైం ఉంది కదా అధ్యక్ష. అధ్యక్ష question hour పెట్టండి అధ్యక్ష.
Special mention, special mention Bhumireddy Ramgopal Reddy, Bhumireddy Ramgopal Reddy.
అధ్యక్ష క్వశ్చన్ Hour అధ్యక్ష.
Special mentions Bhumireddy Ramgopal Reddy.
అధ్యక్ష క్వశ్చన్ అవర్ అధ్యక్ష.
హౌస్ ని ఆర్డర్లో పెట్టండి అధ్యక్ష.
నా
హౌస్ ఆర్డర్లో పెట్టండి అధ్యక్ష ఫస్ట్.
ప్లీజ్ ప్లీజ్ కూర్చో. తీసేయ్, తీసేయ్, పడే కింద పడే, అలాగే పడే, తీసేయ్. దయచేసి కూర్చోవాలి, రెండు పార్టీలు కూర్చోవాలి. ప్లీజ్ ప్లీజ్ నా కూర్చోవాలి, దయచేసి కూర్చోవాలి. ప్లీజ్ కూర్చోవాలి, నా కూర్చోవాలి, కూర్చోవాలి, మీ సీట్లో కూర్చోవాలి, దయచేసి కూర్చోవాలి, దయచేసి కూర్చోవాలి.
ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి. ప్లీజ్ ప్లీజ్ మీ సీట్లో కూర్చోవాలి, మీ సీట్లో కూర్చోవాలి, మీ సీట్లో కూర్చోవాలి. 1 మినిట్. ఇప్పుడు వినాలి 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 వినాలి. ఇప్పుడు ఎల్ఓపి గారు, ఎల్ఓపి గారు, ఎల్ఓపి గారు, ఎల్ఓపి గారు, మనం మీరు 1 మినిట్, 1 మినిట్. ఇప్పుడు ఎల్ఓపి గారు, మనం బిఎస్సిలో నిర్ణయం తీసుకున్నాము. మెడికల్ కాలేజెస్ మీద మీ డిమాండ్ మీద షార్ట్ డిస్కషన్ పెట్టాము. షార్ట్ డిస్కషన్ పెట్టిన తర్వాత దాన్ని మనం షార్ట్ డిస్కషన్ తీసుకొస్తున్నప్పుడు ఇది కరెక్ట్ కాదు, దయచేసి కూర్చోమని మెంబర్స్ని మినిస్టర్ గారు స్టేట్మెంట్ చేస్తారు. మీకు షార్ట్ డిస్కషన్ ఎలా చేశారు? షార్ట్ డిస్కషన్ ఉంది, ఈ సబ్జెక్ట్ మీద షార్ట్ డిస్కషన్ ఉంది, మీరు కూర్చోండి. ఉందయ్యా, దీని మీద షార్ట్ డిస్కషన్ ఉంది.
ఏ విధంగా ఈ హౌస్ని ఈ విధంగా వాళ్ళు చేయడం ధర్మం అధ్యక్ష? మీరు నిర్ణయం తీసుకోవాలి, మీరు నిర్ణయం తీసుకోవాలండి. ఒప్పుకున్నారు బిఎస్సిలో, ఒప్పుకున్న తర్వాత కూడా అల్లరి చేయడంలో ఆవశ్యకత ఏంటి? న్యాయం కాదు. మీరు డెసిషన్ తీసుకోండి, decision తీసుకోండి, మీరు నిర్ణయం తీసుకోండి అధ్యక్ష.
They are disrespecting the chair అధ్యక్ష.
రూలింగ్ ఇవ్వండి, మీరు రూలింగ్ ఇవ్వండి అధ్యక్ష. మీ చేతిలో ఉంది, మీరు రూలింగ్ ఇవ్వండి అధ్యక్ష. మీరు బిఎస్సిలో ఇప్పటి వరకు కూర్చుండి
వాళ్ళు చర్చకి అలౌ చేయమని అడిగారు, డిజలౌ చేశారు. మళ్ళీ బిజినెస్ కమిటీ మీటింగ్ లో మళ్ళీ అవకాశం ఇచ్చారు. మరి ఇంకంతకన్నా ఇంకేం అధ్యక్ష? మరి అందరి తాలూకా కార్యక్రమాలు కూడా ఉంటాయి అధ్యక్ష. మరి మాకు కూడా అవకాశం రావాలి కదా అధ్యక్ష. మరి మా ఇష్యూస్ కూడా చాలా ఉన్నాయి కదా అధ్యక్ష.
మిగిలినటువంటి బిజినెస్ అడ్డు తగలటం కరెక్ట్ కాదు.
మరి అందరూ కోఆర్డినేట్ చేసుకొని ఆ హౌస్ నడుపుకోవాలా?
మిగిలినటువంటి బిజినెస్ అడ్డు తగలటం కరెక్ట్ కాదు.
ఇది వేదిక కాదు కదా అధ్యక్ష.
మీకు షార్ట్ డిస్కషన్ ఉంది, మీకు షార్ట్ డిస్కషన్ ఉంది, దయచేసి కూర్చోండి. షార్ట్ డిస్కషన్ ఉందని చెప్తున్నాను కదండి.
రూలింగ్ ఇవ్వండి.
చైర్మన్ సార్, హౌస్ ఆర్డర్లో ఉంటే ఏదైనా స్టేట్మెంట్ ఇవ్వగలం అధ్యక్ష. ఇంకా క్వశ్చన్ అవరే కంప్లీట్ కాలేదు అధ్యక్ష. దయచేసి నేను మిమ్మల్ని సభ్యుల్ని కోరేది ఏంటి అని అంటే, దీని మీద గవర్నమెంట్ స్టాండ్ చాలా క్లియర్గా తమరు కూడా చెప్పారు.
నేను
బీఏసీలో ఎల్ఓపి గారు ఉన్నారు, దీని మీద డిస్కషన్ జరుగుతుంది అని చెప్పాము. ఇంకా వాళ్ళకి వాళ్ళ లీడర్ ఆఫ్ అపోజిషన్ గారి మీద చెప్పిన దాని మీద కూడా నమ్మకం లేకపోతే ఆర్డర్ లేనటువంటి హౌస్లో మేము ఎట్లా చెప్తాం అధ్యక్ష? ఇవాళ కాకపోతే మండే టేకప్ చేయండి అధ్యక్ష. మాది మండే గవర్నమెంట్ బిజినెస్ ప్రయారిటీ, ఇది Monday we will give a statement. వాళ్ళకి ఏమైనా ఈరోజు ప్రాబ్లం ఉందంటే, లేకపోతే ఇవాళ హౌస్ ఆర్డర్లో పెట్టండి, we will give the statement.
మాట
అధ్యక్ష అధ్యక్ష అధ్యక్ష, ఇప్పుడు ఎఫ్ఎం గారు వచ్చి మాట్లాడుతూ ఏదైతే స్టేట్మెంట్ మీరు మండే ఇస్తానని చెప్పారు. దయచేసి ఇప్పుడు వారు చెప్పింది మండే కావాల్సిన బిజినెస్ ఉంది, మండే పెట్టండి అంటున్నారు. మండే స్టేట్మెంట్ మండే అధ్యక్ష, మండే అయిపోయిన తర్వాత క్వశ్చన్ అయిన తర్వాత ఈ డిబేట్ పెట్టండి అధ్యక్ష. ఎలాగ డిబేట్కి మనం ఉన్నాం కదా, మండే పెట్టండి అధ్యక్ష, మాకైతే అభ్యంతరం లేదు. We are prepare.
Speaker sir.
ఇప్పుడు ఎఫ్ఎం గారు మండేకి మాకు ఇవ్వండి ఆపర్చునిటీ అన్నారు, మండే ఇవ్వండి, మాకు అభ్యంతరం లేదు. మండేకి ఇవ్వండి, మండేకి ఇవ్వండి, ఇది ఇవ్వండి, అది ఇవ్వండి,
అది కరెక్ట్ కాదు, అది కరెక్ట్ కాదు.
ఇది కూడా ఇవ్వండి.
డిస్కషన్కి అలౌ చేశాం కదా, షార్ట్ డిస్కషన్ అలౌ చేశాం. అప్పుడు మీ డిమాండ్ చెప్పండి, తప్పలేదు, మీ ఆలోచన చెప్పండి.